హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియోలో నేను నిన్న మొన్న అయితే క్లీనింగ్ చేశానండి. ఇంకా కొంచెం ఉంది క్లీనింగ్ వర్క్. అయితే ఇంక ఈరోజు వీడియో ఏం చేయాలో అర్థం కాలేదండి. kitchen tour అయితే చేద్దాం అనుకున్నాను. నా kitchen ని నేను ఏ విధంగా సర్దుకున్నానో మీతో కూడా చూ షేర్ చేసుకుందాం అనుకున్నాను. అందుకే ఈ వీడియో అయితే అనుకోకుండా తీశానండి. ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. నా వీడియో మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మా kitchen ఏ విధంగా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా కొంచెం క్లీనింగ్ ఉందండి, అయినా సరే వీడియో అయితే షూట్ చేశాను. kitchen tour అయితే చేద్దాం అనుకున్నానండి, అందుకే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మా kitchen ఒకసారి చూపిస్తా చూడండి. పైన అయితే కబ్బోర్డ్స్ పెట్టేసాము మొత్తం అన్నీ. వాడని వస్తువులు ఉంటే ఆ పైన పెట్టేశానండి. ఇవన్నీ కొన్ని మిర్రర్స్ అయితే పెట్టించాము. పైన వరకు మిర్రర్స్ వచ్చాయి, కింద నార్మల్గా కబ్బోర్డ్స్ వచ్చాయండి. బ్లూ కలర్ కబ్బోర్డ్స్ అయితే తీసుకున్నాము. ఈ కబ్బోర్డ్లు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఈ సైడు మనం చూసుకోకుండా ఇలా అన్నామనుకోండి ఒక్కొక్కసారి తెగే ఛాన్స్ కూడా ఉంది. నిదానంగా వేయాలి. నేనైతే కౌంటర్ టాప్ మీద అసలు ఏమీ ఉంచనండి, ఓన్లీ గ్యాస్ స్టవ్ ఒక్కటే ఉంటుంది. నేను నైట్ ప్రతిరోజు కూడా స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుంటాను. మా పెళ్ళై ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు అయితే కంప్లీట్ అయిందండి. మా పెళ్ళై మేము హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఈ స్టవ్ అయితే కొన్నాము. ఇంతవరకు అయితే రిపేర్ అయితే ఏం రాలేదండి. ఈ స్టవ్ అయితే చాలా బాగుంది. నాకైతే మామూలుగా వంట చేయడానికి టైం ఎక్కువే పట్టిద్ది. ఫోర్ బర్నర్స్ ఉన్నాయి తీసుకుందామంటే స్టీల్లో కూడా ఉన్నాయి, కానీ ఇది మార్చడం నాకు ఇష్టం లేక నేనైతే మార్చలేదండి. దీంట్లో గ్లాస్ స్టవ్లు ఉంటాయి కదా, గ్లాస్ స్టవ్ అయితే నాకు భయం అండి. ఎందుకంటే మామూలుగా గ్లాస్ స్టవ్ అనుకోండి, వేడిగా ఉన్నప్పుడు కడగకూడదు, తుడవకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి బ్రేక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. గ్లాస్ స్టవ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను స్టవ్ని అయితే ప్రతిరోజు మామూలుగా వంట చేసిన తర్వాత చిరాగ్గా ఉందనుకోండి క్లీన్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మామూలుగా తుడిచేసానులేండి, ఇప్పుడైతే ఈవినింగ్ కదా. మామూలు నైట్ టైం అయితే ప్రతిరోజు కూడా స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటానండి. వాటర్తోనే కడుగుతాను. కౌంటర్ టాప్ కూడా మొత్తం అంతా కడిగేసుకుంటాను. కింద అయితే త్రీ డ్రాస్ ఉన్నాయండి. నేను ఫస్ట్ డ్రాలో అయితే ఈ విధంగా గరిటెలు అయితే పెట్టుకున్నాను. ఇంకొక సైడ్ అయితే గ్లాసులు పెట్టాను, కప్పులు పెట్టాను. ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇంకా గరిటెలు అవి అవి పెట్టుకోవడానికి ఉంచుకున్నాను. కింద మొత్తం చిన్న మూతలు అంతే అండి. కింద అయితే మామూలుగా ప్యాన్స్, ప్లేట్స్, అలానే పళ్ళాలు ఉంటాయి కదా, అవైతే పెడుతూ ఉంటాను. ఇక్కడైతే బౌల్స్ పెట్టుకుంటానండి, స్టీల్ బౌల్స్, బాక్సులు అయితే పెడతాను. కింద అయితే అంట్లు స్టాండ్ ఉంటుంది. కింద మామూలుగా వాటర్ ఏమైనా కారకుండా ఉండడానికి పట్టా కూడా వేశాను.
రోల్ అయితే పాత ఇంట్లో ఉన్నప్పుడే తీసుకున్నాను. నాకు దగ్గరలో ఉండడానికైతే ఈ విధంగా పెట్టుకున్నానండి. నేనైతే ఒక సెట్ అయితే తీసుకున్నాను. ఈ సెట్ అయితే చాలా బాగుందండి. ఈ సెట్ తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటే చూడడానికి నీట్గా ఉంది. మళ్ళీ మనం ఎవరికైనా ఏదైనా పెట్టేటప్పుడు ఒక ఏదో ఒక డబ్బాలో పెట్టించామనుకోండి, ఆ డబ్బా మళ్ళీ ఒకవేళ తిరిగి రాలేదనుకో మనం పోసుకోవడానికి ఇబ్బంది అవుతూ ఉంటాయి కదా సరుకులు. అదే ఒకే రకం ఉన్నాయి అనుకోండి, మనం తీయము, అవన్నీ కదలకుండా అలానే ఉంటాయి. ఈ సెట్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయింది. అన్నిట్లో కూడా నేను సర్దుకున్నానండి. ధనియాలు, పంచదార, బెల్లం పౌడరు, అలానే మెంతులు, ఆవాలు, కిరాణా సరుకులు మొత్తం ఈ విధంగా సర్దుకున్నాను. చిన్న చిన్న డబ్బాల్లో కూడా స్టోర్ చేసుకున్నానండి. ఈసారి అయితే నేను న్యూస్ పేపర్లు వేస్తే బొద్దింకలు వస్తాయండి. న్యూస్ పేపర్లు వేయలేదు. పిల్లలు అట్లేసుకుంటారు కదా, ఆ రీల్ అయితే తెచ్చుకున్నాను. ఆ రీల్ అయితే వేసానండి. పై సెల్ఫ్లో అయితే గ్రీన్ టీ పెట్టాను. అలానే పెసరపప్పు పెట్టాను, చింతపండు పెట్టాను, కందిపప్పు పెట్టాను, ఎండుమిరపకాయలు ఒక బాక్స్లో పెట్టాను. వెనక కూడా ఖాళీ బాక్సెస్ ఉన్నాయండి. ఈ విధంగా ఈ అల్మర అయితే సర్దుకున్నాను. వంట చేసుకోవడానికి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ విధంగా పక్కనైతే పెట్టుకున్నాను. ఈ సెట్లోనే ఇవైతే మామూలుగా కొంచెం పెద్దవి, కొంచెం చిన్నవి, బాగా చిన్నవి త్రీ స్టెప్స్ వచ్చాయండి. సిక్స్ సిక్స్ వచ్చాయి మొత్తం. వీటిల్లో అయితే ఒక దాంట్లో బాదం పప్పు, జీడిపప్పు, సాల్ట్, బ్యాక్ సైడ్ కూడా సేమియా, ఇలా మొత్తం అన్ని వేసానండి. ఇదైతే పిల్లలు తాగడానికి హార్లిక్స్, అలానే కల్లుప్పు. ఆ స్టోరేజ్ డబ్బాలు అయితే మామూలు కంపెనీ డబ్బాలండి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి. కేజీ కేజీ పడతాయండి. పల్లీలు, పుట్నాల పప్పు, పెసలు, అలానే మినపప్పు అలాంటివన్నీ పెట్టుకున్నాను. కంప్లీట్ అయ్యాక ఈ సై ఈ సైడ్ అయితే మామూలుగా ఈ బౌల్స్ అన్నీ వాడనియండి, ఎప్పుడన్నా అత్యవసరంలో వాడేవి ఈ ఈ కబోర్డ్లు అయితే పెట్టేశాను. మామూలుగా పెద్ద బేషన్ ఒకటి, బాక్సులు ఈ విధంగా పెట్టుకున్నాను. వాటర్ జగ్గు, బౌల్స్ కూడా పెట్టుకున్నాను. చిన్న చిన్న బౌల్స్ మనకి అప్పుడప్పుడే కదండి ఈ బౌల్స్ కావాల్సినవి, అత్యవసరంగా కావాలంటే వెతుక్కోకుండా ఉంటామని ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. మా వాళ్ళ లంచ్ బాక్సులు కూడా పెట్టాను. ఇంకా వాడని పళ్ళాలు ఉంటాయి కదా, కొత్త కొత్త ప్లేట్స్ అవి ఉంటాయి కదండి, ఆ సైడ్ అయితే పెట్టాను. అయితే మామూలుగా అన్నం వండడానికి బౌల్స్ ఉంటాయి కదండి, అవి, కళాయిలు, అలానే ఒక పెద్ద గిన్నె. ఈ గిన్నె అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి చపాతీ పిండి కలుపుకోవడానికి. ఇడ్లీ పాత్ర, కుక్కరు ఇలాంటివన్నీ పెట్టుకున్నాను. ఇంకా కొన్ని క్లీన్ చేసినవి ఉన్నాయి, అవన్నీ సర్దాక ఇక్కడ పెట్టుకుంటాను. పైన అన్ని స్టీల్ డబ్బాలు పెట్టానండి. కింద అయితే గాజు గ్లాసులు ఉన్నాయి కదా, అవి పెట్టాను. ఒక ప్లాస్కో ఉంది, గాజు బౌల్స్ పెట్టాను. గా గ్లాజు గాజు బౌల్స్ అను ఈ మామూలుగా స్టీల్ స్టీల్ గిన్నెలు ఉంటే పెట్టాను బాక్సులు.
ఇవన్నీ ఖాళీవే అండి. మామూలుగా మనకి ఎప్పుడైనా కావాలంటే ఉంటాయని ఈ సెల్ఫ్ అయితే నేను అసలు యూజ్ చేయను. మామూలుగా ఎప్పుడైనా అత్యవసరంగా కావాలంటే వెంటనే కనపడతాయని ఈ విధంగా సర్దుకున్నాను. పైన కొన్ని గ్లాసులు, మగ్గులు ఇవన్నీ పెట్టాను. స్టీల్ కప్ అండి, పాలు తాగడానికి బాగుంటుంది. అయితే ఎక్కువగా వాడను, వాడేవన్నీ ర్యాక్స్లో ఉంటాయి. ఇవన్నీ వాడనివి, ఎప్పుడన్నా అంట్లన్నీ ఎక్కువ పడ్డప్పుడు కావాలి అనుకున్నప్పుడు తీసుకోవడానికని ఈ విధంగా సర్దుకున్నాను. త్రీ డీ పేపర్స్ వేశానండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. కాకపోతే ఇవి కాస్ట్ ఎక్కువ పడుతుంది అని ఈసారి అయితే పిల్లలు అట్లా వేసుకునే రీల్ ఉంటుంది కదా, అదైతే తెచ్చుకున్నాను. అది కూడా బాగానే ఉందండి. ఈ బాస్కెట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఉల్లిపాయలు వేసుకోవచ్చు, ఎల్లిపాయలు వేసుకోవచ్చు. ఇంకా మనకి ఏదన్నా చిన్న చిన్న బౌల్స్, హనీ బాటిల్స్ కానీ పెట్టుకోవడానికి బాగుంటుంది. అయితే ఈ పేపర్ అయితే వేసానండి. మామూలుగా ఎగ్స్ పెట్టుకుంటాం కదా ఆ బాక్స్, అలానే ఇవి కూడా, ఈ బాస్కెట్లు కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. మామూలుగా నైఫ్స్ పెట్టుకోవడానికి, మనం లెమన్ పిండడానికి కట్టర్ ఉంటుంది కదా అవి, విస్కర్ లాంటివి, ఇలాంటివన్నీ పెట్టుకున్నాను. మామూలుగా స్పూన్లు ఎక్కడ పడితే అక్కడ పడేసుకుంటూ ఉంటాం కదా, ఇలా స్పూన్ స్టాండ్ ఉందనుకోండి ఇది తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా స్పూన్ స్టాండ్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా అందుబాటులో ఉండేలాగా ఈ విధంగా పెట్టుకున్నాను నీట్గా. కింద అయితే రైస్ బ్యాగ్ ఉంటుంది కదండి, అదైతే వేశాను. ఎందుకంటే ఇక్కడ ఆయిల్ టిన్ పెట్టుకుంటాను అందుకని పెట్టాను. ఇవన్నీ మామూలుగా స్టోరేజ్ బాక్సెస్ అండి. ఏదైనా ఓపెన్ చేసినప్పుడు డబ్బాలో పోయడం వీలు కాలేదనుకోండి ఇందులో పెట్టుకోవడానికి. ఒక దాంట్లో అయితే మినపగుండ్లు అయితే పెట్టుకున్నాను. ఇందులో అయితే ఆనియన్స్ ఉన్నాయి. ఈ విధంగా అయితే సర్దుకున్నానండి. ఇదైతే స్లైడ్ డోరు, పైన అయితే ఓపెన్ డోర్స్ అండి. ఇవైతే స్లైడ్ డోరు. వస్తే కింద అయితే పేపర్ వేసాను. గ్రైండర్ అయితే పెట్టేశానండి. మా గ్రైండర్ అప్పుడప్పుడే కదా యూజ్ చేసేది. వా యూజ్ చేసినప్పుడు మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకొని గ్రైండర్ అయితే సెల్ఫ్లో పెట్టుకుంటాను. ఇంకో పైన కబోర్డ్లో అయితే వాటర్ బాటిల్స్ ఉన్నాయండి. అవి వాడట్లేదు, ఎప్పుడైనా కావాలంటే తీసుకోవచ్చు అని పక్కన పెట్టేశాను. అలానే మిక్సీ జార్స్ ఉంటాయి కదా, మిక్సీ జార్ పెట్టాను. అలానే ఆనియన్స్ కట్ చేసుకోవడానికి చోపర్ ఉంటుంది కదా, చోపర్ పెట్టాను. ఇక్కడే మిక్సీ ఉంటుందండి. ఫైనల్గా ఈ విధంగా అయితే సర్దుకున్నానండి నా కిచెన్ని. నా kitchen ఎలా ఉందో చెప్పండి. కింద అయితే సిలిండర్ ఉంటుంది. ఇక్కడైతే పక్కన కూడా టైల్స్ వేయించామండి. ఊర్లో అయితే kitchen చాలా పెద్దగా ఉంటుంది. మామూలుగా సిటీల్లో అయితే kitchen చిన్నగానే ఉంటుంది కదండి. కొంతమందికి పెద్దగానే వస్తుంది. మాకైతే మరీ పెద్దగా లేదు, మరీ చిన్నగా లేదండి. ఒక ఇద్దరు నించొని వంట చేసుకోవచ్చు. నాకైతే అసలు ఎలాంటి ఇబ్బంది లేదు. నేను అసలు కౌంటర్ టాప్ మీద అసలు ఏమీ ఉంచనండి. మామూలుగా ఫ్యాన్ కూడా ఉంది. ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఉందండి. ఎల్జీ కంపెనీ. త్రీ మంత్స్కి ఒకసారి సర్వీసింగ్ చేపిస్తాము. బాటిల్ లోపల ఉన్న ఫిల్టర్ని మారుస్తూ ఉంటామండి.
మినరల్ వాటర్ మామూలు బయట నుంచి తెచ్చుకోకుండా ఈ ప్యూరిఫైయర్ అయితే చాలా బాగా యూజ్ అవుద్ది. ఈ విధంగా పైన అయితే ఒక ట్యూబ్ లైట్ ఉంది. ఈ విధంగా మొత్తం ఒక kitchen అయితే ఈ విధంగా ఉందండి. మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా ఉంది. అయితే ను నులు పురుగుల్లాగా వచ్చినాయండి, అంటే నల్ల పురుగులు వచ్చినాయి. ఏం చేసినా పోవట్లేదండి. ఓడో నీళ్ళు పెట్టినా పోవట్లేదు, అలానే ధూపం వేసినా పోవట్లేదు. అయితే మనం మెట్రోకి వెళ్ళాం కదా, ఈ స్ప్రే అయితే తీసుకొచ్చామండి. చాలా బాగా యూజ్ అయింది. ఈ స్ప్రే కొట్టంగానే అసలు ఆ పురుగులు అయితే ఉండట్లేదండి. మీలో మీకు ఎవరికైనా యూజ్ అయిద్దేమో చూడండి. బనానా కానీ లేదా ఏదైనా ఫ్రూట్స్ తెచ్చినప్పుడు నులు పురుగులాగా వస్తాయి కదండి, అలాంటి పురుగులు అనుకోకుండా ఏదైనా విండో ఓపెన్ ఉన్నప్పుడు వస్తున్నాయి. అలా వచ్చినప్పుడు ఈ స్ప్రే ఒక్కసారి స్ప్రే చేయండి, వెంటనే ఆ పురుగులు లేకుండా పోతున్నాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ స్ప్రే అయితే. ఆ స్ప్రేని పిల్లలకి దూరంగా ఉంచాలండి, ఎందుకంటే పిల్లలు మొహం మీద కొట్టుకుంటారు కదా, పిల్లలకు కనపడకుండా పైన పెట్టుకోవాలి. నేనైతే వాటర్ ప్యూరిఫై పైన పెట్టాను. మా పైన మొత్తం ఏంటంటే మామూలుగా స్టోరేజ్ బాక్సెస్ వాడనివి ఉంటాయి కదండి, అవన్నీ బ్యాగ్స్లో పెట్టి పైన అయితే పెట్టేశాను. పెద్ద పెద్ద పాత్రలు ఉంటే అవి కూడా పైన అయితే పెట్టేశానండి. మా kitchen ని సింపుల్గా ఈ విధంగా అయితే సర్దుకున్నాను. నా kitchen ఎలా సర్దుకున్నానో ఒకసారి కామెంట్ చేయండి. ఈ స్టోరేజ్ బాక్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మామూలుగా కొంచెం పెద్ద సైజు, పెద్ద సైజు వచ్చేసి ఇదండి, అర కేజీ పట్టిద్ది. తర్వాత సైజు వచ్చేసి ఈ సైజు సిక్స్ సిక్స్ వచ్చినాయి అండి. తర్వాత సైజు వచ్చేసి అవి, వాటికన్నా చిన్న సైజు కూడా ఉన్నాయి. మొత్తం నాలుగు సైజులు అయితే వచ్చినాయండి, ఫోర్ సైజెస్ అయితే వచ్చినాయి. చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. మనకు కావాల్సిన కిరాణా సరుకులు అన్నీ అన్నీ కూడా ఈ బాక్సెస్లో సర్దుకోవచ్చు. మంచిగా నీట్గా కూడా ఉంటాయి. మనం పెట్టుకున్నా కానీ చూడడానికి కూడా అందంగా ఉంటాయి. కాస్ట్ కూడా ఎక్కువ పడలేదండి. నాకైతే సిక్స్ హండ్రెడ్ సిక్స్ థర్టీ పడిందండి. నేను వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. నా kitchen అయితే సింపుల్గా ఈ విధంగా అయితే సర్దుకున్నాను. మా kitchen బయట నుంచి మా kitchen ఇలా ఉంది కదా, సింక్ కూడా నీట్గా క్లీన్ చేశానులేండి. మీకు ఇలా చూస్తే హాల్ కనిపించిద్ది, అలా కనిపించిద్దండి. డ్రాస్కి అయితే మేము త్రీ డీ పేపర్ అయితే వేసామండి. మామూలుగా కబోర్డ్లు కలరే, బ్లూ కలరే అయితే navy blue navy blue colour three D paper అయితే వేసామండి. అందుకే ఆ కలర్ కనిపిస్తుంది. ఆ పేపర్స్ వేసి కూడా వన్ ఇయర్ అయింది, అయినా సరే ఇంకా నీట్గానే ఉన్నాయండి. మీలో ఎంతమందికి మా kitchen tour నచ్చిందో కామెంట్ చేయండి. నా kitchen tour నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.